ప్రజెంట్ బాగా trending లో ఉన్న స్కామ్ ఏదంటే డిజిటల్ అరెస్ట్ స్కామ్. అసలు ఈ డిజిటల్ అరెస్ట్ స్కామ్ అంటే ఏంటంటే, కొంతమంది అన్నోన్ నెంబర్స్ నుంచి మీకు వీడియో కాల్ చేస్తారు. మీరు ఆ వీడియో కాల్ లిఫ్ట్ చేయగానే అవతల కొంతమంది పోలీస్ యూనిఫామ్లో ఉంటారు. వాళ్ళు మీ పేరు మీద కొన్ని పార్సిళ్ళు, కొరియర్స్ ఆర్డర్ చేశారు, అందులో డ్రగ్స్ ఉన్నాయి, గంజాయి ఉంది, లేదంటే మీ బ్యాంక్ అకౌంట్లో కొన్ని అనుమానాస్పదంగా ట్రాన్సాక్షన్ జరిగినాయి, మేము మిమ్మల్ని ఎంక్వైరీ చేయాలి. ఆ ఎంక్వైరీ అయిపోయేదాకా కూడా మీరు ఈ వీడియో కాల్ కట్ చేయకూడదు, మీరున్న రూమ్లోంచి బయటకు వెళ్ళకూడదు, ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు. మేము చెప్పింది చెప్పినట్టు చేయకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని భయపెట్టేసి రకరకాల క్వశ్చన్లు వేసేసి చివరికి బేరానికి వస్తారు. మీరు ఇంత అమౌంట్ అని పంపించండి, పంపిస్తే మీ మీద ఏ కేసు లేకుండా చేస్తామని చెప్పేసి భయపెట్టేస్తారు. గతంలో కొన్ని జరిగినాయి. కొంతమందిని గంటల పాటు, ఒక్కొక్కరిని ఒక రోజంతా, 2 రోజుల పాటు కూడా భయపెట్టేసి గదిలోంచి బయటికి రానికుండా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకున్న సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో కాల్ చేసి డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామంటే నమ్మొద్దు. అసలు డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా లేదు, అది పచ్చి అబద్ధం.